Telugu Bhakti Margam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు phalguna masam దాని విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చైత్రమాసం నుండి చిట్ట చివరి నెలగా ఈ phalguna masam ఏర్పడుతుంది. ఈ phalguna masam ఉత్తర ఫల్గుని నక్షత్రం లేదా పూర్వ ఫల్గుని నక్షత్రంతో కూడుకుని పౌర్ణమి కానీ ఉన్నట్లయితే ఆ మాసాన్ని ఫాల్గుణ మాసంగా పరిగణిస్తారు. అయితే ఈ ఫాల్గుణ మాసంలో ఈ మాసానికి అధిపతి గోవిందుడు. ఈ ఫాల్గుణ మాసంలో విష్ణుమూర్తి గోవింద అనేటువంటి నామంతో అనే రూపంతో మనల్ని అనుగ్రహిస్తాడు. గోవులను కాపాడినటువంటి వాడు కాబట్టి గోవింద అనేటువంటి పేరు ఉంది విష్ణుమూర్తికి. అంతేకాకుండా గోవులంటే అత్యంత ప్రేమ కలిగినటువంటి వాడు. అంతేకాకుండా మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి వేదాలను రక్షించినటువంటి వాడు గోవిందుడు. అందుకని ఈ నెల అంతా కూడా గోవింద అనేటువంటి నామంతో మనల్ని కూడా ఆ విష్ణుమూర్తి మహావిష్ణువు అనుగ్రహిస్తాడు కనుక ఈ నెలని గోవిందుడుగా విష్ణుమూర్తిని భావించి మనందరం కూడా ఆరాధన చేయాలి. అయితే ఈ నెలలో ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే ఈ నెలలో ముఖ్యమైనటువంటిది, అతి విలువైనటువంటిది, సూక్ష్మంలో ముక్తిని కలిగించేటువంటిది పయోవ్రతం అనేటువంటి ముఖ్యమైనటువంటి వ్రతం ఉంది. ఏమిటా వ్రతం అంటే ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి ద్వాదశి, ఫాల్గుణ శుద్ధ ద్వాదశి వరకు ఈ పయోవ్రతాన్ని ఆచరించాలి. అది ఏ విధంగా ఆచరించాలి అంటే ఉదయాన్నే లేచి స్నాన సంధ్యాదులన్నీ చేసుకుని గోవిందునికి విష్ణు సహస్రనామార్చనలతో అర్చన చేసి ఆవు పాలతో తయారు చేసినటువంటి క్షీరాన్నాన్ని నైవేద్యంగా చెల్లించి ఆ క్షీరాన్నాన్ని ప్రసాదంగా మనం తీసుకోవాలి. అది ఈ 12 రోజులు ఆచరించినట్లయితే దీన్ని పయోవ్రతం అని అంటారు. ఈ ద్వాదశి రోజున ఈ వ్రత సమాప్తి చేయాలి. అది ఏ విధంగా అంటే ఈ గోవిందునికి అర్చన చేసుకొని క్షీరాన్నాన్ని నైవేద్యం చేసి తదుపరి హోమం చేసుకొని బ్రాహ్మణ సమారాధన చేసుకొని బ్రాహ్మణులకు తప్పనిసరిగా గోదానం చేయాలి. ఎందుకంటే గోవిందుడికి అతి ప్రీతి అయినటువంటి ప్రియమైనటువంటివి గోవులు కనుక నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః అని వేదోక్తి కనుక ఈ చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కరూ ఈ పయోవ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించి శాంతి పొంది పుత్ర పౌత్రాదులని పొంది అందరూ కూడా సుఖశాంతులతో ఆ గోవిందుని యొక్క అనుగ్రహ కటాక్షముల చేత అందరూ ఉండాలని తెలియజేస్తూ స్వస్తి.